హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. ఇక భారీగా జీతాలు పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు కోసం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక దేశవ్యాప్తంగా కూడా దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పడితే ఉద్యోగుల వేతనాలు భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఒక్కో ఉద్యోగి వేతనం దాదాపు పంతొమ్మిది వేల వరకు పెరిగే అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం. ఇక ఏడవ వేతన సంఘంలో లాగానే కొత్త జీతాలు కూడా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగా ఉండనున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వేతన సంఘం ఉద్యోగుల జీతాలు, పెన్షన్, ఇతర జీతభత్యాలను సమీక్షిస్తుంది. ప్రతి పదేళ్లకోసారి ఈ రివ్యూ నిర్వహిస్తుంది. ఆర్థిక పరిస్థితి, ద్రవ్యోల్బణం, జీవన ప్రమాణాలు తదితర అంశాలను పరిగణనలోకి తీసుకొని ఉద్యోగి జీతభత్యాలను సవరిస్తూ ఉంటుంది వేతన సంఘం. అయితే ఈ సవరణలు కేంద్రం కేటాయించిన బడ్జెట్పై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు ఓ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి నెలకు లక్ష రూపాయల జీతం వస్తుంది అనుకుందాము. అయితే ఎనిమిదవ వేతన సంఘంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్లు కేటాయిస్తే అప్పుడు ఆ ఉద్యోగి జీతం ఒక లక్ష పద్నాలుగు వేల ఆరు వందలకు చేరుతుంది. ఒకవేళ రెండు లక్షల కోట్లు కేటాయిస్తే అప్పుడు ఆ ఉద్యోగి జీతం ఒక లక్ష పదహారు వేల ఏడు వందలకు చేరుతుంది. ఇక కేంద్ర బడ్జెట్లో రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్లు కేటాయిస్తే ఆ ఉద్యోగి జీతం ఒక లక్ష పద్దెనిమిది వేలకు చేరుతుంది. ఇక వేతన సవరణ సంఘం ప్యానెల్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఏర్పాటు కానుంది. ఈ ప్యానెల్ సిఫార్సులు రెండు వేల ఇరవై ఐదు లేదా రెండు వేల ఇరవై ఏడులో అమల్లోకి రానున్నాయి. ఎనిమిదవ వేతన సంఘానికి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఇంకా నిర్ణయించలేదు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని బట్టి జీతం పెరుగుతుంది కాబట్టి ఫిట్మెంట్ రెండు పాయింట్ యాభై ఏడు లేదా అంతకంటే ఎక్కువ పెంచాలని పలు ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అయితే ఫిట్మెంట్ ఒకటి పాయింట్ తొంభై రెండుకు దగ్గరగా ఉండే అవకాశం ఉందని మాజీ ఫైనాన్స్ సెక్రటరీ సుభాష్ చంద్ర గార్గ్ అభిప్రాయపడ్డారు.